హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి pineapple kesari చేస్తున్నాను. kesari bath. చూడండి, పైనాపిల్లో చాలా మంచి పోషక విలువలు ఉంటాయి కదా, తింటే మంచిది, పిల్లలు పెడితే మంచిది. పీచు పదార్థం అది ఉంటుంది. అది పిల్లలు ఇలాగ ఇష్టంగా తినకపోతే స్వీట్ తోటి pineapple kesari చేయండి.
కట్ చేసిన ముక్కలు కొన్ని ముక్కలు మిక్సీలో పట్టుకుందాం మెత్తగా. ఒక కప్పు ముక్కలు అయితే సరిపోతాయి. మనం ఏ కప్పుతోటి అయితే పంచదార కరాచీ నూక తీసుకుంటామో ఆ కప్పుతోటి ముక్కలు తీసుకోవాలి. ఈ ముక్కలు పేస్ట్ చేసి తీసుకొస్తాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి కరిగాక డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, మీకు ఇంకా ఏ పప్పులు వేసుకుంటే అవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి కలర్లో వేయించుకుని దోరగా తీసేసుకోవాలి. ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుని ఆ నెయ్యిలోనే ఇంత కప్పు 100 గ్రాముల నూక, కరాచీ నూక వేసుకుని వేయించుకోవాలి. కొంచెం మంచి వాసన వచ్చేదాకా వేయించుకుంటే సరిపోద్ది. ఈ నెయ్యి పట్టి దీనికి బాగా వాసన వస్తుంది. ఎక్కువగా వేయించద్దు, కొద్దిగా కలర్ వచ్చేదాకా చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి ఈ నూక తీసేసుకుందాం. ఇప్పుడు ఆ కళాయిలోనే మనం కట్ చేసుకున్న పైనాపిల్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు ముక్కలు మనం గుజ్జు చేసుకుని ఇలాగా మిక్సీలో పట్టి గుజ్జు చేసుకుని అవి కూడా వేసేసుకోవాలి. ఇవి తొందరగానే మెత్తబడిపోతాయి ముక్కలు. ఈ వాటర్ అయ్యేదాకా ముక్కల్ని ఇలా మెదుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా అయిపోయింది కదా, ముక్క ఇలా గుజ్జుగా అయిపోయింది. ఇప్పుడు కరాచీ నూక దీంట్లో వేసేసుకోవాలి.
ఈ కప్పుతో కప్పు తీసుకున్నాం పైనాపిల్ ముక్కలు. ఈ కప్పుతోటి కరాచీ నూక తీసుకున్నాం. ఇదే కప్పుతో 3 కప్పులు వాటర్ పోసాం. ఇవి మూడు కప్పులు కొలిచి తీసుకున్నాను. ఈ బౌల్లోకి ఈ వాటర్ వేసుకోవాలి. ఇవి ఇలా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వుని వేసుకుందాం. కుంకుమ పువ్వు వేసుకుంటే కలర్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఒక్క చిటికెడు కలర్ వేసుకోవాలి, ఎల్లో కలర్. మొత్తం ఇలా కలిసేదాకా కలుపుకుని, ఈ కలర్ అయితే మీకు ఆప్షనల్, తర్వాత అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో గురించి నేను కలర్గా ఉంటుందని వేసాను కొంచెం చిటికెడు కలరు. మీరు ఇంట్లో చేసుకున్నట్టయితే వేసుకునే అవసరం లేదు, ఎందుకంటే కుంకుమ పువ్వు వేసాం కదా, ఆ కలరే చాలు. ఇప్పుడు నూక తీసుకున్న కప్పుతోటి ఒక కప్పు పంచదార వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ యాలకి పొడి, ఇవన్నీ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పంచదార వేసాక కొంచెం లూజ్ అవుతుంది, పిండి అయితే లూజ్ అవుతుంది కదా. ఇప్పుడు కొంచెం దగ్గర పడేదాకా కలుపుకోవాలి. పంచదార దీంట్లో కలిసేలాగా దగ్గరగా అయ్యాక ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పులు అవి వేసుకోవాలి. కొంచెం దగ్గర పెడితే అయిపోయినట్టే. కొంచెంసేపు మనం మూత పెట్టుకుని ఉంచుకుందాం. సిమ్లో పెట్టుకునే ఉండాలి. తర్వాత దీన్ని మూత పెట్టుకుంటే ఒక్క 2 నిమిషాలు ఈ నూక అయితే సెట్ అవుతుంది పంచదారతోటి, అంతే. ఇది చూద్దాం ఒకసారి మళ్ళీ కలుపుకుని.
మళ్ళీ ఇంకొక స్పూను లాస్ట్లోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోద్ది. ఈ నెయ్యి అంతా పూర్తిగా కరిగేదాకా ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Pineapple kesari bath రెడీ అయిపోయింది. కేసరి ఇది బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. అంతే. అంటే లాస్ట్లో ఇలా స్పూన్ పెట్టి దాని మీద జీడిపప్పు అది పెడతాను, అప్పుడు చూపించే. ఇలాగా ఈ విధంగా
మాట్లాడక్కర్లేదు, జస్ట్ కలపండి సరే.
చూసారు కదా, బౌల్లో తీసుకుని ఇలా ప్లేట్లో తీసుకున్నాను. ఎంత ఎక్సలెంట్గా వచ్చింది. పిల్లలకి చేసి పెట్టండి. ఎన్నో పోషక విలువలు ఉంటాయి ఇందులో, పోషకాలు. తర్వాత టేస్ట్ చూసి చెప్తాను. చూసారు కదా, ఇలాగే చేసుకోండి. చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.